ఏపీలో రేపటి నుంచి రిజిస్ట్రేషన్ విలువలు పెంచుతున్నట్లు సర్కారు ప్రకటించడంతో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు రద్దీగా మారాయి. ఉదయం నుంచే క్రయ విక్రయాలు జరిపేవారు ఉదయం నుంచే రిజిస్ట్రార్ కార్యాలయాలకు క్యూ కట్టారు. ఇవాళ రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఖర్చు తగ్గుతాయని కార్యాలయాలకు పెద్ద సంఖ్యలో చేరుకున్నారు. అయితే రిజిస్ట్రేషన్ల తాకిడి రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారిగా పెరగడంతో ఇంటర్నెట్ సేవల్లో అంతరాయం ఏర్పడుతోంది. ఆయా ప్రాంతాల అభివృద్ధి ప్రాతిపదికన 10% నుంచి 20% వరకు ధరలు పెంచుతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. కొత్త మార్కెట్ విలువల అమలుకు ఏర్పాట్లు చేసుకోవాలని ప్రభుత్వం రిజిస్ట్రేషన్లు స్టాంపుల శాఖను ఆదేశించింది. భూములతో పాటు నిర్మాణాల విలువల పెంపు కూడా రేపటి నుంచి అమల్లోకి రానుంది. తాజా పరిస్థితి మా ప్రతినిధి దుర్గా మనకు అందిస్తారు. దుర్గా,
రేపటి నుంచి ఏపీలో రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరుగుతున్నాయి కాబట్టి లాస్ట్ 2 డేస్ నుంచి కూడా ఏపీలో రిజిస్ట్రేషన్లు అనేవి చాలా గణనీయంగా పెరిగాయని చెప్పాలి. నిన్న దాదాపుగా అంటే దాదాపు 14,000 రిజిస్ట్రేషన్లు రాష్ట్ర వ్యాప్తంగా నిన్న జరిగాయి. ఈరోజు మరింత ఎక్కువగా జరిగినట్టుగా మనకి తెలుస్తుంది. వాస్తవానికి చూసినట్లయితే రేపటి నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరుగుతాయి కాబట్టి ఈరోజు అలాగే నిన్న కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోవడం, అందుకే రిజిస్ట్రేషన్ కార్యాలయాలకి వస్తున్నారు. సాధారణంగా అయితే 4-5 గంటల తర్వాత రిజిస్ట్రేషన్ కార్యాలయాలన్నీ కూడా పూర్తిగా ఖాళీగా ఉంటాయి. కానీ రేపటి నుంచి కొత్త స్లాబ్లు వస్తున్నాయి కాబట్టి ఈరోజు 6:30 అయినా కూడా చీకటి పడినా కూడా అందరూ కూడా ఏవైతే అడ్మిట్ అయ్యాయో వాటన్నిటిని కూడా రిజిస్ట్రేషన్ ప్రక్రియ అంతా కూడా పూర్తి చేస్తామంటూ కూడా అధికారులు చెప్తున్నారు. అందుకోసం వాళ్ళంతా కూడా పెద్ద సంఖ్యలో రిజిస్ట్రేషన్ కార్యాలయానికి రావడం జరిగింది. నిన్నటికంటే ఈరోజు మరింత ఎక్కువగా రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు వీళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చినట్టుగా మనకి అధికారులు అయితే చెప్తున్నారు. అయితే ఈరోజు ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున రిజిస్ట్రేషన్ చేస్తున్నారు కాబట్టి ఆ రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి సర్వర్లు ఏవైతే ఉంటాయో ఆ సర్వర్లన్నీ కూడా పూర్తిగా స్తంభించిపోవడం, అలాగే నెట్వర్క్ అనేది చాలా స్టక్ అయిపోవడంతో ఆలస్యమైందంటూ కూడా రిజిస్ట్రేషన్ అధికారులు చెప్తున్నారు. ఇదే విధంగా నిన్న కూడా ఎక్కువ సంఖ్యలో రిజిస్ట్రేషన్లు అనేవి జరిగాయి. ఇప్పుడు ఏవైతే ఇప్పటివరకు అడ్మిట్ అయ్యాయో అడ్మిట్ అయినటువంటి రిజిస్ట్రేషన్లన్నీ కూడా పూర్తిగా పూర్తి చేయబోతున్నారు. పూర్తి చేసిన తర్వాత రేపటి నుంచి అంటే ఈరోజు అర్ధరాత్రి 12 గంటల తర్వాత నుంచి కొత్త స్లాబ్లు వస్తాయి. దాదాపు 10 నుంచి 20% కొత్త స్లాబ్లు రేట్లు పెరిగినట్టుగా మనకి అధికారులు అయితే చెప్తున్నారు. అయితే రిజిస్ట్రేషన్కి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈరోజు ఉదయం నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్కి సంబంధించి వచ్చిన వాళ్ళంతా కూడా సునాయాసంగా వెళ్ళారు. అయితే మధ్యాహ్నం సమయంలోను, ఇందాక ఈవినింగ్ సమయంలోనూ, ఈరోజు ఉదయం సమయంలో కూడా సర్వర్లు అనేవి కాస్త మొరాయించినటువంటి నేపథ్యంలో కాస్త ఆలస్యమైందంటూ కూడా ఆ సిబ్బంది చెప్తున్నారు. ఏదైనప్పటికీ కూడా చివరి రోజు రిజిస్ట్రేషన్ చేసుకుంటే కాస్త ఖర్చు తగ్గుతుంది, తమకు బర్డెన్ తగ్గుతుందంటూ కూడా పెద్ద సంఖ్యలో వచ్చారు. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా 14,000 రిజిస్ట్రేషన్లు జరిగాయి. ఈరోజు దానికంటే ఎక్కువ సంఖ్యలో రిజిస్ట్రేషన్ జరిగే అవకాశం ఉందంటూ కూడా సిబ్బంది అంతా కూడా చెప్తున్నారు. ఏదైనప్పటికీ కూడా రిజిస్ట్రేషన్ కార్యాలయాన్ని కూడా రాత్రి వరకు కూడా పూర్తిగా కిటకిటలాడిపోతున్నాయి. అడ్మిట్ అయినటువంటి ఏవైతే రిజిస్ట్రేషన్స్ ఉంటాయో వాటన్నిటి ప్రక్రియ అంతా కూడా పూర్తి చేయబోతున్నారు. ఈ ప్రక్రియ మరికొంతసేపు కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఎవరు వచ్చిన వాళ్ళు ఎవరిని కూడా వెనక్కి పంపించకుండా పూర్తిగా ఈరోజు అడ్మిట్ అయినటువంటి అన్నింటినీ కూడా పూర్తిగా పూర్తి చేసి వాళ్ళని పంపిస్తామంటూ కూడా ఈ రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి సిబ్బంది చెప్తున్నారు. ఏదైనప్పటికీ కూడా చివరి రోజు కావడంతో ఈరోజు ఉదయం నుంచి కూడా రిజిస్ట్రేషన్ కార్యాలయాన్ని కూడా కిటకిటలాడుతున్నాయి. రాత్రి సమయంలో కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది.